ఓం సాయిరామ్. నా పేరు కాసిన శ్రీనివాసరావు. నేను పోలీస్ కానిస్టేబుల్గా 1990లో భర్తీ అయ్యాను. అప్పటి నుండి ఫస్ట్ పోస్టింగ్ చంద్రగూడ, తర్వాత జూలూరుపాడులో ఒక అయ్యగారు ద్వారా, అయ్యగారు అంతకుముందు స్వామి దగ్గరికి వెళ్ళి వస్తూ ఉండేది. ఆ అయ్యగారు ద్వారా పరిచయమైంది స్వామికి. అట్లాగనే మా మిస్సెస్ రోజు వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు సత్సంగం భజన పెడుతుంటే వెళ్ళేది. అప్పటి నుండి కంటిన్యూషన్ వెళ్ళటం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో నాకు బ్యాక్ పెయిన్ బాగా, నేను నమ్మేవాడిని కాదు స్వామిని అంతగా. మా మిస్సెస్ వరకు బాగా నమ్మేది, ఆమె వెళ్తూ ఉండేది కంటిన్యూషన్. ఆమె వెళ్ళేదానికి నేను ఎప్పుడూ అబ్జెక్షన్ చెప్పేవాడిని కాదు. కాకపోతే నాకు మొదటి నుండి నేను స్టూడెంట్గా ఉండేటప్పుడు స్వామి మీద పాట కూడా పాడేది. బాబా నువ్వు అన్నీ ఇస్తావట కదా, అన్నీ ఇచ్చే కొద్ది పెట్రోల్ కానీ అవి తీస్తే ఈ బూత్ తీస్తావు కదా, ఈ బూత్ బదులు పెట్రోల్ తీస్తే అందరికి ఉపయోగపడతావా అని ఒకప్పుడు పాట కూడా పాడాను. అది తెలిసి తెలియని టైంలో. ఆ తర్వాత నాకు భయంకరమైన బ్యాక్ పెయిన్ వచ్చింది. ఆ బ్యాక్ పెయిన్ వస్తే నేను నీ దగ్గర పూర్తిగా నమ్ముతా స్వామి అని చెప్పి నేను అనుకున్నాను. అనుకున్న విధంగానే నేను ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడికి వెళ్తే నేను కొత్తగూడెంలో మనోహర్ బాబు గారి ద్వారా ఎక్కువ పరిచయం అయింది. కొత్తగూడెం చేసేటప్పుడు ఆ మనోహర్ బాబు గారు ఒకసారి బెంగళూరు హాస్పిటల్ మా బాబున్నాడు, ఆయన ద్వారా స్వామి దగ్గరికి వెళ్ళి తప్పనిసరి తగ్గిద్దని చెప్పాడు. అట్లా చెప్పడంతో నేను బెంగళూరు హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ ఓన్లీ 10 ట్యాబ్లెట్లు రాశారు. ఆ 10 ట్యాబ్లెట్లు రాసి కొన్ని ఎక్సర్సైజ్ చెప్పారు. దాంతో అప్పటి నుండి ఇప్పటి వరకు దగ్గర దగ్గర 15 సంవత్సరాలు అవుతుంది నాకు బ్యాక్ పెయిన్ అనేది లేదు. అప్పటి నుండి పూర్తిగా నేను కూడా స్వామిని పూర్తిగా నమ్మటం జరిగింది. నాకు అవకాశం ఉన్నప్పుడల్లా స్వామికి సేవ చేసుకోవడం జరిగింది. నేను ఎన్నోసార్లు మందిరానికి కానీ ఇటు
Medical building, medical సేవ.
పుట్టపర్తి కూడా 10-15 సార్లు వెళ్ళటం జరిగింది. సేవ గురించి కూడా వెళ్ళటం జరిగింది. నాకు చేతనైన సేవ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఏది చేసినా కూడా స్వామి అనుగ్రహంతో చేయడం జరుగుతుంది తప్ప నా స్వతహాగా నేను చేసింది అయితే కాదు. నేను ప్రతి ఒక్కటి కూడా స్వామి అనుగ్రహంతో జరుగుతుందని నేను నమ్ముతున్నాను. మా పిల్లలకి, మా బాబు చిన్నప్పుడే 5వ తరగతి చదివేటప్పుడే స్వామి సత్సంగం విని, అంతకుముందు మేము నాన్ వెజ్ తినేవాళ్ళము. సత్సంగం విని మా పిల్లలు ఈ రోజు నుంచి నేను తిన్నాని 5వ తరగతి నుంచే వాళ్ళు బంద్ చేయడం జరిగింది. అదే టైంలో నేను కూడా బంద్ చేశాను కొంతకాలం. బంద్ చేసిన తర్వాత 7-8 సంవత్సరాలు బంద్ చేసిన తర్వాత ఒకనొక టైంలో మళ్ళా బయట చేయటం జరిగింది.
అంతా ఏదైనా సరే స్వామి దయ వల్లనే మేము ఈ స్థాయిలో ఉండగలిగాం. మా పిల్లలకు ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, ఫ్రీ సీటు. ఎంఎస్ సీట్ వచ్చింది, అది కూడా ఫ్రీ సీటు. ఏదైనా ఆ స్వామి అనుగ్రహంతో వచ్చాము. ఇంత ఈ స్థాయికి రావడానికి కారణం వరకు పూర్తిగా ఆ స్వామి అనుగ్రహాన్ని నమ్ముతున్నాం. జై సాయిరామ్.